మా ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులతో ప్రైవేటు పాఠశాలలకు వెళ్లే మీ పిల్లలు పోటీ పడి చదవగలరా? చదవగలిగితే ఐదు వందల రూపాయల బహుమతి ఇస్తాం, లేదంటే మీ పిల్లలను మా పాఠశాలల్లో చేర్పించండి అంటూ ఓ ప్రభుత్వ ప్రధానోపాధ్యాయుడు విసిరిన ఓపెన్ ఛాలెంజ్ ఫలించింది. ఆ ప్రధానోపాధ్యాయుడు ఇచ్చిన చదువు భరోసాతో ఆ ఊరి తల్లిదండ్రులకు వారి పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించారు. దీంతో ఆ గ్రామం నుండి ప్రాథమిక విద్య కోసం ఏ ఒక్క విద్యార్థి ప్రైవేటు పాఠశాలలకు వెళ్లడం లేదు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలోని రచ్చపల్లిలో వంద శాతం పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లోనే ప్రాథమిక విద్యను అభ్యసిస్తున్నారు. ప్రైవేటు పాఠశాలల కంటే ధీటుగా ఈ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఆటపాటలతో విద్యను అందించడంతో తల్లిదండ్రులంతా పిల్లలను ప్రభుత్వ పాఠశాలకే పంపిస్తున్నారు. గత సంవత్సరం పాఠశాలలో ముప్పై ఆరు మంది విద్యార్థులు చదువుతుండగా ఆరుగురు విద్యార్థులు చదువు పూర్తి చేసుకుని వెళ్లారు. దీంతో ఆ పాఠశాలలో చదివే విద్యార్థుల సంఖ్య ముప్పైకి చేరింది. పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచడమే కాకుండా ఒక్క విద్యార్థి ప్రైవేటు వెళ్లకూడదనే లక్ష్యంతో ఉపాధ్యాయులు పనిచేశారు. ఫిబ్రవరి నెలలోనే ముందస్తు బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే చేర్పించాలని విజ్ఞప్తి చేశారు. నమ్మకం లేని తల్లిదండ్రులు తమ పిల్లలను రెండు రోజులు ప్రభుత్వ పాఠశాలకు పంపించాలని, పిల్లల చదువులో మార్పు రాకుంటే మేము బాధ్యత వహిస్తామని భరోసా కల్పించారు. ముప్పై మంది విద్యార్థులున్న ఆ పాఠశాల విద్యార్థుల సంఖ్య ఇప్పుడు యాభైకి చేరింది. రచ్చపల్లి గ్రామంలో వంద శాతం విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతుండటంతో ఆ ప్రధానోపాధ్యాయుడి కల నెరవేరింది. ఈ స్కూల్లో పిల్లలకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించడం కోసం పెయింటింగ్ బొమ్మలకు సుమారు ఒక లక్ష యాభై వేల రూపాయలు ప్రధానోపాధ్యాయుడు సముద్రాల వంశీ మోహనాచారి సొంత ఖర్చు పెట్టి వేయించారు.
రచ్చపల్లి పాఠశాల ప్రైవేట్ కంటే ధీటుగా అన్ని సౌకర్యాలతో క్వాలిటీ ఎడ్యుకేషన్ను అందించాలన్న తలంపుతో సొంత డబ్బులు కూడా వెచ్చించి దాదాపు లక్షా నలభై వేల వరకు వెచ్చించి ఈ యొక్క పెయింటింగ్స్ వేయించడం జరిగింది. దీంట్లో వాళ్ళు మ్యాథ్స్ జాయ్ఫుల్ లెర్నింగ్, మ్యాథ్స్ అంటే భయం లేకుండా ఆటపాటలతో నేర్చుకునే విధంగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఆ ప్రతిదీ కూడా వాళ్ళు ఆసక్తితో బడికి రావాలన్న తపనతో, బడికి వచ్చే ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలన్న తలంపుతో ఈ యొక్క దీన్ని చేయించడం జరిగింది. దాంతో అలాగే ముందే మేము ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచే దాదాపు నాలుగు నెలల ముందు నుంచే బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించాము. ప్రైవేట్కి వెళ్ళే తల్లిదండ్రులకు ఓపెన్ ఛాలెంజ్ కూడా చేయడం జరిగింది. ఆ ఓపెన్ ఛాలెంజ్ ద్వారా మీ పిల్లగాడు మా విద్యార్థులతో పోటీ పడి కనుక గెలిస్తే నేను ఐదు వందల రూపాయలు ఇస్తాను, లేకపోతే మీ పిల్లల్ని మా పాఠశాలలో చేర్పించండి అని చెప్పి సవాల్ విసరడం జరిగింది. దాంతో చాలామంది వచ్చారు, మన పిల్లలే గెలవడం జరిగింది. దాంతో ఈ యొక్క పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మా దగ్గరికి పంపించండి అని చెప్పి ప్రతి ఒక్కరి ఇంటికి దాదాపు ఏడెనిమిది సార్లు కూడా వెళ్ళి వాళ్ళకి మేము పూర్తి హామీ, ఒక రెండు నెలలు మా దగ్గరికి పంపించండి, క్వాలిటీ లేకపోతే మీరు మా దగ్గర మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని వచ్చి మేము అడగము, మీ ఇష్టం ఉన్నట్టు వేరే స్కూల్లో జాయిన్ చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు పది రోజుల్లోనే వాళ్ళు సాటిస్ఫాక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు మా బాగా నేర్చుకుంటున్నారు. వాళ్ళకి అప్పటికిప్పటికి తేడా కూడా పేరెంట్స్ చూపించడం జరిగింది. వాళ్ళంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు రచ్చపల్లి ఊరిలో ఏ ఒక్కరు కూడా ప్రైవేట్కు వెళ్ళడం లేదు. మనందరూ కూడా మన యొక్క ప్రభుత్వ పాఠశాలని చదువుతున్నారు. వీళ్ళందరికీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చిన హామీ ప్రకారం తప్పకుండా ఉంటామని, అలాగే ఎఫ్ఎల్ఎన్ ఛాంపియన్స్లో కూడా పెద్దపల్లి డిస్టిక్లో మనం దాంట్లో కూడా టాప్ లెవెల్లో ఉన్నాము. కాబట్టి అన్ని విధాల విద్యార్థులకు ప్లస్ నవోదయ కోచింగ్ కూడా మనం థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ముగ్గురు కలిపి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో వాళ్ళకు సపరేట్గా క్లాస్ తీసుకుని కూడా చెప్పడం జరుగుతుంది.
మేము వచ్చినప్పుడు మా పాఠశాలలో ఒకటే రూము అరొకరు వసతులతో ఉండేది. మా ఊరి మా బడి కింద మాకు రెండు రూములు అదనంగా శాంక్షన్ కావడం జరిగింది. ఈ రూమ్లకు మా ప్రధానోపాధ్యాయుల గారి సొంత ఖర్చుతోటి ఈ కలర్లు, పెయింట్స్, అంటే టీఎల్ఎంకి సంబంధించినటువంటి అంటే పాఠశాల మన బుక్లో ఉన్నటువంటి టీఎల్ఎంను మేము గోడల పైన చిత్రీకరించడం జరిగింది. వీటి ద్వారా పిల్లలు అనర్గళంగా నేర్చుకోవడం ఈజీగా అవుతుంది. అంతేకాకుండా మీ పాఠశాల ప్రైవేట్ పాఠశాల ధీటుగా ఉండేటట్టు మేము మీ పిల్లలకు టై, బెల్ట్, బ్యాచ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం వీరికి షూ, స్పోర్ట్స్ డ్రెస్ కూడా ప్రొవైడ్ చేయడానికి దాతలు కోరడం జరిగింది. దాతలు కూడా మాకు అమౌంట్ ఇచ్చిండ్రు. ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు అవి కూడా పిల్లలకు ఉండేటట్టు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఫస్ట్ క్లాస్ పిల్లలే డివిజన్ రాక చేస్తారు. ఉన్నవారు దాదాపు ఫస్ట్ క్లాస్లో గత సంవత్సరం మాకు ఆరుగురు ఉండేవాళ్ళు. ఆరుగురిలో ఐదుగురు ఐదుగురు చతుర్విధ ప్రక్రియలు అడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లై, డివిజన్ చేస్తారు. నెంబర్ నేమ్స్, అసెండింగ్, డిసెండింగ్ అన్ని ఎవ్రీథింగ్ చేస్తారు పిల్లలు. దీన్ని మాకు లక్నో టీం బృందం వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు పరిశీలించినప్పుడు కూడా పిల్లలపై పిల్లల్ని బోర్డుపై వేసి చేయించినప్పుడు పిల్లలు కూడా అనర్గళంగా చేయడం వల్ల వాళ్ళు కూడా మనం ప్రశంసించడం జరిగింది. మన పాఠశాల అనేది ఒక మండలమే కాదు, డిస్టికే కాదు, స్టేట్ లెవెల్లో కూడా ప్రశంసలు అందుకున్నది. కాబట్టి నేను తల్లిదండ్రులకు ఒకటే కోరుకునేది ఏమనగా, మీ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాల అనుకు అని కాకుండా మా గవర్నమెంట్ పాఠశాల పంపించండి. మీ పిల్లల్ని మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దే బాధ్యత మాది. మీరు మా పైన భరోసా ఉంచి మీరు పంపించండి. మీ పిల్లల్ని మా పిల్లలతో ఒకసారి మీరు పరిశీలి చెక్ చేసుకోండి. మీ పిల్లలు ఎట్లా చదువుతున్నారు, మా పిల్లలు ఎట్లా చదువుతున్నారో పరిశీలించిన తర్వాతనే.